మరి మచ్చిపల్లి గ్రామ వాస్తవ్యులు స్వర్గీయ శ్రీ ఆ, మన ఆ, కూరెళ్ల వెంకయ్యమ్మ గారి జ్ఞాపకార్థంగా మరి వారి కుటుంబ సభ్యులచే ఈరోజు మనకి వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం కూరెళ్ళ వెంకయ్యమ్మ గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఆ, ఈరోజు మనకి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేశారు కాబట్టి వా- కురెళ్ళ ఆ, వారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో సకల అష్ట సిరి సంపదలతో తొలతోగాలని మరి మనం సదా భగవంతుని ప్రార్థిద్దామమ్మా. ఈరోజు మనకు అన్నదాత అయిన వెంకాయమ్మ గారు మరి వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
జై హింద్.